మీలో ఎంతమందికి ఏ సీజన్లో అయినా బ్లాంకెట్ కప్పుకొని పడుకునే అలవాటు ఉంది? కమెంట్ చేయండి. ఎంత సమ్మర్లో అయినా, ఎంత ఉడకపోస్తున్నా కొంతమందికి బ్లాంకెట్స్ మాత్రం కంపల్సరీ. కావాలంటే ఒకరికి బ్లాంకెట్లోంచి బయటకైనా వేస్తాం, కానీ దుప్పటి మాత్రం కప్పుకోకుండా ఉండము. ఇంతకీ అలా ఎందుకు చేస్తాం? ఎప్పుడైనా క్వశ్చన్ చేసుకున్నారా? అది జస్ట్ హ్యాబిట్ మాత్రమే కాదు, దాని వెనక డీప్ సైకాలజీ ఉందన్న విషయాన్ని తెలుసుకోండి. బ్లాంకెట్ మనకి సెక్యూరిటీ ఫీల్ని ఇస్తుంది. ఎలా అయితే బేబీస్ను క్లాత్లో ర్యాప్ చేసినప్పుడు సెక్యూర్గా ఫీల్ అవుతారో, మనం ఎంత పెద్దయినా కూడా అంతే. ఆ సాఫ్ట్ లేయర్ బాడీని కామ్ చేయడంతో పాటు నర్వస్ సిస్టమ్ని రిలాక్స్ చేయడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఓవర్ టైం బాడీకి మైండ్కి ఒక స్ట్రాంగ్ కనెక్షన్ డెవలప్ అవుతుంది. బ్లాంకెట్ కప్పుకుంటేనే స్లీప్ మోడ్ ఆన్ అవుతుంది అనే సిగ్నల్ బాడీకి పంపిస్తుంది. సో మనకి ఆటోమేటిక్గా రిలాక్స్డ్గా అనిపిస్తుంది, స్లీప్కి ప్రిపేర్ అవుతాం. ఈవెన్ సమ్మర్లో కూడా ఏసీ వేసుకొని అయినా బ్లాంకెట్ కప్పుకుంటాం కదా, అది సైకలాజికల్ రీఅష్యూరెన్స్ వల్ల. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, బ్లాంకెట్ వెయిట్ వల్ల డీప్ ప్రెషర్ స్టిమ్యులేషన్ అనే ప్రాసెస్ జరుగుతుంది. అది స్ట్రెస్ హార్మోన్ కార్టిసోల్ని తగ్గించి హ్యాపీ హార్మోన్ సెరటోనిన్ని పెంచడంలో హెల్ప్ చేస్తుంది. సో టెక్నికల్లీ బ్లాంకెట్ కేవలం కవర్లా మాత్రమే కాదు, అది నీ బ్రెయిన్కి ఒక కంఫర్ట్ టూల్.